హాయ్, వసుంధర వంటింటికి స్వాగతం. వసుంధర వంటింటిలో ఈరోజు మనం వినాయక చవితికి స్పెషల్ కుడుములు చేస్తున్నాం. కుడుములు తయారు చేసుకోవడానికి ముందుగా ఈ ఒక బౌల్ తీసుకుని శనగపప్పు ఒక అరకప్పు నానబెట్టుకోవాలి ఒక అరగంట. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఆ బెల్లం కరగాలి కదా, రాళ్ళు అయ్యి ఉంటాయి, ఇసుక ఉంటుంది కదా, కరగబెట్టుకుందాం కొంచెం. బెల్లం స్టవ్ మీద పెట్టుకుని కొంచెం కరగబెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడయింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి కొంచెం మిక్సీ వేసాను, అది వేయించుకుందాం కొంచెం. ఈ పచ్చి కొబ్బరి వేస్తే కుడుముల్లో చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి పచ్చి శనగపప్పుతో. కొబ్బరి నేను ముక్కలు ముక్కలుగా వేసాను, మరీ మెత్తగా వేయకుండా. కొబ్బరి కొంచెం వేడి చేసుకోవటమే. ఇప్పుడు వాటర్ వేసేసుకుంటున్నాను. కప్పున్నర వాటర్ వేసాను. ఈ నీళ్ళు వేడైన తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ఉడికిపోయినాయి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇందాక మనం కరగబెట్టుకున్న బెల్లం వాటరు టీ నెట్తో వడపోసుకోవాలి. ఒక అరకప్పు ఉంటాయి ఇవి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసి పిండి వేసి కలుపుకోవాలి. 2 కప్పులు పిండి వేసుకోవాలి. పిండి వేసుకుని బాగా కలబెట్టుకోవాలి. మనం పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నెయ్యి రాసుకుని కుడుములు చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం చేతులకి నెయ్యి రాసుకుని చేతి మీద కూడా చేసుకోవచ్చు, రాని వాళ్ళు ఒక క్లాత్ తీసుకుని చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో కుడుములు, ఒక ప్లేట్లో ఉండరాళ్ళు, ఒక ప్లేట్లో ముద్దలు చేసి పెట్టేశాను. ఇంక ఉడికిపోయినాయి. ఇంక ఈ ప్లేట్లో తీసుకుంటున్నాను. వినాయక చవితి కుడుములు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని కామెంట్స్లో చెప్పండి.